నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
నమస్కారం, welcome to mana news. కాలువలు కలవట్టులను సైతం ఆక్రమిస్తున్న పట్టించుకోని గోపవరం రెవెన్యూ అధికారులు, ప్రభుత్వ స్థలాలు కబ్జా అవుతున్న హెచ్చరిక బోర్డులు పెట్టకపోవడం దుర్మార్గమైన చర్య. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వి వీరశేఖర్. గోపవరం మండలం గోపవరం గ్రామ పొలం సర్వే నంబర్ పదహారు వందల అరవై ఐదులో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గోపవరం మండల సమితి ఆధ్వర్యంలో గురువారం పర్యటించడం జరిగింది. ఈ పర్యటన కార్యక్రమాన్ని ఉద్దేశించి భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు వి వీరశేఖర్ మాట్లాడుతూ, గోపవరం మండల పరిధిలోని కాలువలు, కలవట్టు మరియు ప్రభుత్వ స్థలాలు యథేచ్ఛగా కబ్జా రాయుల కబ్జా చేస్తున్నా పట్టించుకోని రెవెన్యూ అధికారులు తీరు చూస్తుంటే హాస్యాస్పదంగా ఉందని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో సెంచరీ ఫ్యాక్టరీ భూములు ఇచ్చినటువంటి వారికి అప్పటి రెవెన్యూ అధికారులు లాటరీ పద్ధతి ద్వారా వారికి భూములు కేటాయించడం జరిగింది. ఆ భూములు ఎవరు అమ్మకూడదు, కొనకూడదని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ కొంతమంది రియల్ ఎస్టేట్ దారులు ఆ భూములు కొనుగోలు చేసి ఆ భూములు పక్కనే ఉన్నటువంటి కాల్వలను, కలవట్టులను, ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి పక్కనే ఉన్నటువంటి వారికి లక్షలాది రూపాయలకు అమ్మకాలు కొనుగోలు చేస్తున్నారని ఆయన అన్నారు. అలా చేయడం వల్ల నేషనల్ హైవే రోడ్డు అరవై ఏడు పక్కనే పెద్ద ఫారెస్ట్ ఉండడం కారణంగా వర్షాకాలంలో ఆ ఫారెస్ట్ నుండి పెద్ద ఎత్తున నీరు ప్రవహించే అవకాశం ఉంది. ఈ కబ్జాదారులు ఆ కాలువలు బూర్చి వేయడం వలన పెద్ద ఎత్తున వచ్చిన నీరంతా రోడ్డుపైనే నిలిచే అవకాశం భారీగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో వాహనాల రాకపోకలకు తీవ్రమైన ఇబ్బంది కలిగే అవకాశం ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వెంటనే రెవెన్యూ అధికారులు స్పందించి కబ్జాకు గురైనటువంటి ఆ స్థలాల దగ్గరికి వెళ్లి తక్షణమే చర్యలు తీసుకుని కబ్జాకు గురైనటువంటి స్థలాలలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పి బాలు, ఏరియా కార్యవర్గ ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పి బాలు, ఏరియా కార్యవర్గ సభ్యులు పివి రమణ, గోపవరం మండల కార్యదర్శి గూడూరు పెంచలయ్య, శాఖ కార్యదర్శి ఎన్ ఓబులేషు, కమిటీ సభ్యులు సుబ్బరాయుడు, ఓబులమ్మ, శివ, పెంచలయ్య, వెంకటేష్, లచ్చమ్మ మరియు తదితరులు పాల్గొన్నారు.
గోపవరం మండలం గోపవరం గ్రామ రెవెన్యూ పొలం మరి సర్వే నెంబర్ పదహారు అరవై ఐదు దానికి ముందున్నటువంటి ఒక అంటే సెంచరీ ప్లేటు దళితులకు ఇచ్చినటువంటి భూమిని ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గోపవరం మండల సమితి ఆధ్వర్యంలో పరిశీలించడం జరుగుతూ ఉంది.
కారణం ఏమంటే ఈ మొత్తం అంతా ఇక్కడ ఒక వంతెన కలవర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ కాలువనంతా కూడా ఆక్రమించి మరి దాన్ని అంతా కూడా అమ్ముకున్నారని చెప్పేసి ఒక ఆయన ఏకంగా వెంచర్ వేసి అమ్ముతున్నారని చెప్పేసి పార్టీ దృష్టికి రావడంతో ఈరోజు మా పార్టీ మా పార్టీ బృందం అంతా కూడా ఇక్కడ పర్యటన పరిశీలిస్తూ ఉన్నాం. మరి మేము ఒకటి చెప్తా చెప్పదలుచుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ దాదాపు అంటే ఈ కలవట్టుకు ఆనుకున్నటువంటి భూమిలో ఒక దళితునికి భూమి ఇస్తే అది సెంచరీ ప్లైవుడ్ కింద ఇచ్చినటువంటి భూమి, దాన్ని ఒక ఆయన పరశురామరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి కొనుగోలు చేసి మరి వాస్తవంగా ఆ భూములను కొనకూడదు అమ్మకూడదు అనేటువంటిది ఉంది. అయినప్పటికీ దాన్ని కొనుగోలు చేసి మళ్ళీ ఆ భూమిలో ఉన్నటువంటి కొంత వాటాని వెనక ఉన్నట్టు వెనక బాగా ఉన్నటువంటి మరి నాగరాజు అనేటువంటి వ్యక్తికి అమ్మినటువంటిది కూడా తెలుస్తూ ఉంది. మరి వాళ్ళ కొనుగోలు అమ్మకాలు ఎట్టున్నా కూడా మరి ప్రభుత్వ భూమిలో ఉన్నటువంటి కలవట్టు కాలువ ఏదైతే ఉందో దాన్ని ఆక్రమించేటువంటి హక్కు ఎవరికి ఇచ్చారని చెప్పి అంటా ఉన్నాం మేము. మరి ఈరోజు ప్రభుత్వ భూములు కాపాడాల్సినటువంటి రెవెన్యూ యంత్రాంగం ఎక్కడ కూడా మరి ఆగమేఘాల మీద చిన్న చిన్న ఏదో జరుగుతున్న బోర్డులు పెడతా ఉన్నారు, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. మరి అట్లాంటి అనేక రకాలైన పద్ధతుల్లో ఇబ్బందులు పెడతా ఉన్నారు. మరి ఇవెందుకు కనపడటం లేదు? కలవట్లు కాలువలు మీకు కనపడటం లేదా? ప్రభుత్వ మరి బంజరు భూములు కనపడటం లేదా? మరి ఈరోజు ఈరోజు వందల ఎకరాలు ప్రభుత్వం రెవెన్యూ ఆఫీస్ దగ్గర నుంచి గుంట వరకు వందల ఎకరాల ప్రభుత్వం కబ్జా అవుతున్నప్పుడు కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. మరి మేము ఒకటే చెప్తా ఉన్నా, ఈ భూమిలో ఏదైతే కాలువ ఉందో ఇట్లా కొనసాగించాలి. దీన్ని కాలువ కొనసాగించకుండా రకరకాలైనటువంటి విన్యాసాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ మేము కాలువ తీసాం, పక్కన మేము రిజిస్టర్లో ఉన్నటువంటి భూమిలో కూడా మేము కింద అండర్ అండర్ గ్రౌండ్లో వాటర్ మేము పంపిస్తామని చెప్పి మరి చెప్తా ఉన్నారు. అవన్నీ కాదు, పూర్తి స్థాయిలో ఇక్కడ కాలువ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ రిజిస్టర్ భూమిలో పదహారు అరవై ఐదు సర్వే నెంబర్ ఏదైతే రిజిస్టర్ భూమి ఉందో అందులో కూడా ఈరోజు దాదాపు నలభై సెంట్ల నుంచి యాభై సెంట్ల వరకు కూడా మరి ఎక్కువ శాతం అంటే అదనంగా దాన్ని మొత్తం అంతా కూడా కబ్జా చేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. దాని మీద ఆరోపణ కూడా ఉంది. కాబట్టి దానిపైన కూడా రెవెన్యూ అధికారులు సర్వే చేయించి పూర్తి స్థాయిలో ఎక్కడైతే ప్రభుత్వం ఉంటే కనుక దాన్ని వారు స్వాధీనం చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రెవెన్యూ అధికారులు స్పందించాలా, స్పందించకపోతే మరోసారి దీన్ని మరి రెవెన్యూ కార్యాలయం ముందర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. పి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.